స్నేహితులారా, అందరికీ నమస్కారం. గైస్, ఈరోజు లైవ్లో వచ్చానండి. వీలైన వారు నాతో మాట్లాడండి. ప్రస్తుతం 2 రోజులుగా పని అయితే అవుతుంది. చూపిస్తాను ఏం పని మీద వచ్చానంటే, ఒక ఇల్లుకి wiring లాగడం అండి. సీలింగ్ work ఉంది. వైర్ లాగేసిన తర్వాత సీలింగ్ work ఉందన్నమాట. అంటే మెయిన్ లైను పైనుండి వెళ్ళాల్సి ఉందన్నమాట. సీలింగ్ వేసిన తర్వాత వైర్లు అయితే లాగడానికి అవ్వదు, అది సంగతి అనమాట. అయితే ప్రస్తుతము లైట్ లైన్లు, ఫ్యాన్ లైన్లు, అలాగే సీలింగ్ లైట్ల యొక్క లైన్లు లాగేసానండి. ఇప్పుడు ఈరోజు నేను అటు నుండి చేస్తున్నాను. ఈరోజు అయితే ఇన్వర్టర్ లైను, అలాగే కొన్ని పనులు అవుతుంది. ఏసీ లైన్ కూడా gold medal 4 square wire అయితే వాడానండి, చూపిస్తాను. ఓకేనండి, కామెంట్స్ చేయండి స్నేహితులారా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే 300 Subscribers అబోవ్ సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గైస్, ఏంటంటే కొంచెం ట్రైబల్ వాడిని నేను, సో మాటలు అటు ఇటు ఉంటుంది, సో అర్థం చేసుకోండి గైస్. అయితే కొంతమంది స్నేహితులారా, నేను చూపించే లైవ్లో కానీ గైస్, కొంతమంది ఛానల్కి వచ్చి అడల్ట్ కామెంట్ చేస్తున్నారు. దయచేసి హర్ట్ అవుతున్నాను అనమాట. ప్లీజ్ అలా చేయొద్దు. మీరు చూపించే ఎదుటి వారి మీ భావనలో నచ్చకపోతే, నచ్చినటువంటి ఉంటే ఉండని, కానీ ఛానల్కి వచ్చి ప్లీజ్ అండి అడల్ట్ కామెంట్ చేయొద్దు, ఫీల్ అవుతానన్నమాట. మా ఛానల్ నచ్చకపోతే అన్‌సబ్స్క్రైబ్ చేయొచ్చు గైస్. కానీ 10 మంది చూస్తారు, అది నేను ఏంటంటే చదువుతారు కదా కామెంట్. ఒక వ్యక్తిగతంగా టార్గెట్ చేసిన మిమ్మల్ని చేసినట్లయితే క్షమించండి గైస్. అది విషయం నేను మరీ మరీ చెప్తున్నాను, అడల్ట్ కామెంట్ చేయొద్దండి. So first of all అయితే thank you, thank you all అండి. మా ఛానల్ని tribal ammai janaki vlogs support చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఫాలో అవుతున్న వారైతే పేరు పేరున నమస్సుమాంజలి, వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఏ విధంగా లాగినాను wiring అనేది చూపిస్తాను. ఇది స్లాబ్ అండి. ఇది స్లాబ్ పైన ఉన్నాను నేను, స్లాబ్ పైన ఇది. అయితే ఇక్కడ డూమ్ లైట్ కొన్ని లాగాను చూడండి.
కనిపిస్తుందో లేదో, ఇటు ఏంటంటారు, ఈ డూమ్ పైన నాకు work అనేది, work అంటే అది మేస్త్రి వాళ్ళకి తెలుసు, అది ఏంటంటారు, అది అలా లైటింగ్ లైన్ అయితే ఇచ్చి ఉన్నాను. సో లోపల కూడా చూపిస్తాను. బహుశా సిగ్నల్ ఏంటంటే చూపించే ప్రయత్నం చేద్దామని లైవ్లో వచ్చానైతే కింద దిగితే సిగ్నల్ కట్ అవుద్ది, చూద్దాం మరి ఏ విధంగా చేశాననేసి. ఓకేనండి. సో మెట్ల నుండి దిగుతున్నాను గైస్, చూడండి గైస్, సిగ్నల్ అయితే ప్రాబ్లం అవుతుంది, దిగుతుంటే సర్చింగ్లో వస్తుంది. సో ఏంటి చేయాలి, ఇది మారుమూల గ్రామంలో కొండ పైన ఉందన్నమాట. ఈతమానగూడ గ్రామంలో చాలా ఎత్తులో ఉంది అన్నమాట గ్రామము. సో సిగ్నల్ అటు ఇటు అవుతుంది గైస్. నేను ఇంటికి దిగి నా పనితనం అనేది చూపించి అనుకున్నప్పుడు ఏంటంటే సిగ్నల్ ఇబ్బంది పెట్టేస్తుంది అన్నమాట. సో ఏంటంటే wiringలో ఇది light line, fan line, TV line అనేది 1 స్క్వేర్ వాడానండి. అలాగే ఏసీ లైన్ అంటే gold medal 4 square wire అనేది వాడడం జరిగింది. అలాగే ఇన్వర్టర్ లైన్ అయితే 1.5 వైర్ అయితే లాగాలి. ఇంకా ఇన్వర్టర్ లైన్ ఉంది. అలాగే ఫ్యాన్ హుక్కులు అనమాట బిగించాల్సి ఉందన్నమాట ఈరోజు. సో ఇల్లు అయితే చూపించే ప్రయత్నం చేద్దామనేసి అంటే ఇబ్బంది పెట్టేస్తుంది ప్రస్తుతం అయితే సిగ్నల్. సో అది గైస్, ఈరోజు నా పని అంతా నిన్నటి నుండి చేస్తున్నాను, నిన్న చేయలేదు. షార్ట్ అనేది ఒకటి అప్లోడ్ చేశాను. సో అది గైస్, కామెంట్స్ చేయండి, నాతో మాట్లాడండి కామెంట్లో. ఓకే గైస్, thanks అండి. ఎక్కడి నుండి మీరు? సత్య బాయ్ అన్న, మేము మారుమూల, సారీ అన్న, పలకడం కొంచెం అటు ఇటు లాంగ్వేజ్, మారుమూల ప్రాంతంలో కొండ మీద ఉన్నానన్నమాట. ప్రస్తుతం సిగ్నల్ అయితే ఇబ్బంది పెట్టేస్తుంది. నా పని అయితే నిన్నటి నుంచి చేస్తున్నాను wiring పని వచ్చిందన్నమాట.
ఒక పక్క సీలింగ్ work అవ్వాల్సి ఉంది. సీలింగ్ work అయితే ప్రస్తుతం ఉంది, కానీ అది రాడ్లు పెట్టేసి ఉన్నారు. అది లైన్ అనమాట, వైర్ లైను స్లాబ్ నుండి లాగేసి ఉన్నారు అనమాట గైస్. అదే విషయం. అది వైర్ లాగేసిన తర్వాత సీలింగ్ work ఉంది. అందుకోసము నేను ఒక్కడిని, అలాగే ఇంటి వారు ఒకరు సాయం చేస్తున్నారు. అందుకోసం ఈ రోజుతో 2 రోజులు పట్టాల్సి వచ్చిందనమాట. ప్రస్తుతం ఈ రోజు అయితే అయిపోద్ది అనుకుంటున్నాను work. అది విషయము. ఏ విధంగా ఇల్లు ఉన్నది లైన్ చూపిద్దాం అనుకుంటే ఇబ్బంది పెట్టేస్తుంది సిగ్నల్. సో అది గైస్. సో ప్రస్తుతం నేనైతే స్లాబ్ పైన ఉన్నానన్నమాట. ఇక్కడ సిగ్నల్ అవైలబుల్గా కొంచెం అప్ అండ్ డౌన్ అవుతుంది, అయినా ఏంటంటే పర్లేదు, లైవ్ కంటిన్యూ అవుతుంది. సో అది విషయం. ఓకే గైస్, ప్రాన్ హలో, జాగ్రత్త. ఓకే, ప్రస్తుతం అయితే లైన్ ఇవ్వకుండా work అయితే చేస్తున్నామండి. అయితే నేను అండ్ ఇంటి వారు సాయం చేస్తున్నారు, ఇద్దరం అన్నమాట. లైన్ ఇవ్వకుండా work కాబట్టి పర్లేదు అన్నమాట. సో అదనమాట. సత్యాబాయ్, thank you అన్న. సౌలి హాయ్, thank you అన్న. ఎక్కడి నుండి కామెంట్ చేస్తున్నారు స్నేహితులారా? నేను మీ ఛానల్ కామెంట్ వచ్చినప్పుడు పలకలేకపోవచ్చు, దయచేసి అర్థం చేసుకోండి. సో అది నా లాంగ్వేజ్ యొక్క ప్రాబ్లం అనమాట. ఓకేనండి, thank you. Okay, okay PRAN, okay, thank you, thank you. So అదనమాట. లైన్ ఏ విధంగా ఉంది చూపిద్దాం అనుకుంటే కొంచెం ఒక ఎత్తైన గ్రామంలో కనుక ఇది స్లాబ్ పైన నుండే తగులుతుంది సిగ్నల్, దిగుతుంటే కట్ అయిపోతుంది. మళ్ళీ మీ దాకా లైవ్ అనేది రానట్టు అనిపిస్తుంది అనమాట. సో అలా నా డౌట్ వేస్తుంది. సో అదనమాట. ఇది పైన యొక్క స్విచ్ లైన్లు ఇవి, 1 స్క్వేర్ వైర్ ఇది వాడొచ్చండి. సో అది మా ట్రైబల్ వారి యొక్క తెలియదు కదా, వారి కోసం అయితే చెప్తున్నాను. పెద్ద పెద్ద ఇంజనీరింగ్ వాళ్ళకైతే కోసం అయితే కాదండి. సో నేను కూడా ఐటీఐ కట్టే ఎడ్యుకేషన్ నుండి చేయట్లేదండి. ఇలాగ బయట నైపుణ్యత అది స్కిల్ ట్రైనింగ్లు ఉంటాయి కదండి. సో అదనమాట. 3 మంత్స్ ట్రైనింగ్లు నేర్చుకొని విద్యను అయితే సంపాదించుకొని, సో ఈ workలో అయితే ఇప్పుడు అడవుల్లో, కొండల్లో వ్యవసాయం కొండపూడు వ్యవసాయం, రైతు, కూలీ పని అలా చేసుకుంటూ స్కిల్ అనేది ఉండాలి కదా మనిషికో. కాబట్టి ఈ విద్య అయితే నాకు వచ్చండి. పని వచ్చినప్పుడైతే నేను తెలిసిన వారు పిలిస్తే నేను వెళ్ళేసి చేయడం అయితే జరుగుతుందండి. అయితే ఇది ఈత్మనుగుడు గ్రామం అండి. మీరు చూస్తుంది. సో ఈ విధంగా ఉంది గ్రామం అయితే. భోజనం చేసి ఉదయం ప్రస్తుతం అయితే ఇంకా ఇంటి ఓనర్ అని చెప్పవచ్చు రాలేదు. సో నేను లైవ్లో వచ్చానండి. సో అది విషయం. సో అదనమాట. డూము భీము చూపించే ప్రయత్నం చేస్తున్నాను, చూడండి గైస్. ఇదండి, కనిపిస్తుందో లేదో, కనిపించిందో లేదో గైస్, అదనమాట. అయితే మీరు ట్రైబల్ వారైతే ఈత్మనుగుడు గ్రామం తెలిసే ఉంటుందండి. ఒకవేళ ఇది పని work అయ్యి ఇది హౌస్ అనేది ఏంటి ప్రారంభోత్సవం ఉందటండి. అందుకోసము త్వరగా త్వరగానే అనేసి చేస్తున్నారండి. ఈ ఇంటి ఓనర్ అని చెప్పవచ్చు. ఇంటి వారు అయితే అన్నయ్య అవుతారు, జోగారు పేరు అయితే, అది విషయం. సో అదనమాట. ఓకే, thank you అండి. సీతంపేట మన్యం vlog friend. Okay, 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 thank you. Souli hi. Okay అండి, ఎక్కడి నుండి మీరు? Thank you guys. So comments చేయండి గైస్. ఈత్మానుగుడు గ్రామంలో ఎత్తైన కొండలో శిలగం నుండి రావాల్సి ఉంటుందండి ఈ గ్రామం అయితే. సో తెలిసి ఉంటుంది వచ్చిన వారు. సో అదనమాట. నేను ఉండే లొకేషన్ అంటే చివురిల్లు అనమాట. ఇది చివురిల్లు నుండి కింద అయితే ఇదిగోండి గ్రామం ఇంతేనండి. అది రచ్చబండ అన్నది, అది రేకులతో ఉంది కదా, రచ్చబండ అనమాట. అది కట్టేసి ఉన్నారు. అలాగే ఇటువైపు ఇదిగోండి ఇలాగుంది. చుట్టూ కొండలే గైస్, మధ్యన గ్రామం అనేది ఉంటుంది. ఇది ఎత్తైన కొండలో గ్రామం యొక్క ఉంది. సో చూడండి కొండలు అయితే ఏ విధంగా ఉన్నాయి చూడండి గైస్. చుట్టూ కొండలే, మధ్యన గ్రామం అనమాట. సో ఆ విధంగా నేనైతే కింద దిగి వీధి చూపిద్దాం అనుకుంటున్నాను లైవ్లో, బట్ ఏంటంటే ఇబ్బంది పెట్టేస్తుంది సిగ్నల్ అయితే. సో అదనమాట. సో గైస్ రండి లైవ్లో.
దిగే ప్రయత్నం చేద్దామా, ఓకేనండి. కింద ఇది మెట్లండి, నిన్న వచ్చి బిగించారు. ఇది తలుపులు నిన్న వచ్చి బిగించారండి. చూస్తున్నారు కదా, ఇది తలుపులు ఒక పక్క మేము వైర్ లాగాము, వీరి పని వీరు చేసి వచ్చారు. ఇప్పుడైతే సీలింగ్ పని వారైతే రావాల్సింది. సీలింగ్ లైన్ వేసేసామన్నమాట ప్రస్తుతం అయితే. అక్కడ వచ్చి వాళ్ళు సీలింగ్ వేసుకోవచ్చు. అయితే ఇలాంటి దగ్గర work అనేది ఉందండి ఫ్రెండ్స్. సో మేము ఉన్న చోటన మేము work చేసుకుంటున్నాము. ప్రస్తుతం ఇప్పుడైతే ఇన్వర్టర్ లైన్ లాగాల్సి ఉంది. అలాగే ఫ్యాన్ హుక్కులు పైన పెట్టాల్సి ఉంది. work అయితే ఉంది. ఈరోజు అయిపోద్ది అనుకుంటున్నాను. సో అదే గైస్. సో ఇది మెయిన్, ఇది 4 స్క్వేర్. గైస్, ఇప్పుడు నేను కింద దిగాను గైస్, కానీ సిగ్నల్ మరి బఫరింగ్ అయింది, రన్నింగ్లో ఉంది. సో డాబా దగ్గరే తగులుతుంది గైస్. సో అది విషయం. నా వీడియో చేయాల్సి ఉంది, షూట్ చేయాలి కానీ తీసేవారు ఉండరు కదా. సో అదనమాట. నేను work చేయాలి, నేను షూట్ చేయడం అంటే అందిస్తున్నారు మా అన్నయ్య అయితే. మరి షూట్ చేసేవారు అవదు కాబట్టి లైవ్ అయితే ఆన్ చేసుకొని పక్కన పెట్టేస్తే work అలా కనిపిస్తూ ఉంటుంది. అలా చూస్తారు, నేర్చుకుంటారు ఏ విధంగా work ఉంటుంది అనేసి అనుకున్నా కానీ కింద దిగితే అసలు సిగ్నల్ తగలటం లేదు గైస్. సో అది విషయం. ఓకే, thank you అండి. వచ్చి ప్రతి ఒక్కరు కామెంట్ చేసిన వాళ్ళు. సౌలి అన్న, మీరు కామెంట్ చేశారు, ఏ ఊరు నుండి? Thank you చూస్తున్నందుకు, లైవ్ చూసి కామెంట్ చేసినందుకు thank you, thank you, ధన్యవాదాలు. సో అదనమాట. అంటే స్నేహితులారా, నేను లైవ్ చేసేటప్పుడు ఏ విధంగా అనేసి అంటే తరుముతున్నట్లుగా గాబరా గాబరా అంటే జనాలు అన్నిట్లో మేము గమనిస్తున్నారు, గమనిస్తారు.
వరల్డ్ ట్రైబల్ డే నేను లైవ్ చేసినప్పుడు ఏటో అంత జనాల్లోనూ గాబర గాబరగా గందరగోళంగా అనిపించి మాటలైతే తడబడటం వల్ల నత్తి ఒకటి. సో అది గైస్ అనమాట. నేను మాట్లాడిన మా మిస్సెస్ చాలా అనర్గళంగా మాట్లాడుతుంది కానీ, సో అది తను చేసినప్పుడు చేస్తుంది. ఎక్కువగా మొబైల్ నేను నా దగ్గర ఉంటుంది కనుక, సో ఆ విధంగా కొండల్లో కానీ ఎక్కడైనా వెళ్ళి తను తిరగలేదు గైస్. సో అదనమాట విషయము. ఓకేనండి. ఇంకా ఈ పని విషయం నేను చూపించలేకపోవచ్చు. సో ఇప్పుడైతే నేను స్లాబ్ పైన నుండి మాట్లాడుతున్నాను. సో ఇంకేంటి విశేషాలు స్నేహితులారా? ఇప్పుడు పని మొదలు పెడతాం గైస్. కిందికి దిగితే ఇంకా అంత సిగ్నల్ తగలదు, ఏం చేద్దాం మరి, చూపించాలి అయితే నేను అనుకుంటున్నాను. మరి చూస్తున్నారు కదా, అది డిపి అన్నమాట. నుండి పైన ఇటువైపు సీలింగ్ లైట్లు, ఇటువైపు బయట అన్నమాట సీలింగ్ లైట్లు, కలర్ లైట్లు. ట్రైబల్ వారి యొక్క నేను తెలుసుంటే అవ్వగలరు స్నేహితులారా. బయట యొక్క ధర కంటే చాలా తక్కువగా చేసి ఇస్తానండి. మీరు చూస్తారు నేను చేసిన వర్క్లు. మీరు ముందు ఎట్ చేస్తారంటే చూడండి, నాణ్యత అనేది పరిశీలించి తర్వాత కాంటాక్ట్ అవ్వచ్చు. ఓపెనింగ్ ఉంది కదా, ఒక వచ్చినట్లయితే ఏ విధంగా ఉంది, సీలింగ్ లైట్ల యొక్క లైన్లు వేసి ఏ విధంగా చూస్తారు మీరే. తర్వాత ఏంటంటే నాకు పని ముఖ్యం, ఒక రోజు కూలి వస్తే చాలు అనుకున్నాను నేను. బయట లాగా డిమాండ్ చేయను. అది విషయం ఎవరు ఉద్దేశం వాళ్ళకు ఉంటుంది అన్నమాట. మిగతా వారితో. బెడ్రూము అలాగే హాల్ రూము చూపిద్దామని దిగితే సిగ్నల్ ఒకటి బఫరింగ్ అయిపోయి కట్ అయిపోతుంది. సో గైస్. సో ఇదేనండి ఫ్రంట్ ఇల్లు యొక్క ఫ్రంట్. బయట వచ్చాను, ఇక్కడ నుండి తగులుతుంది, విధంగా ఉంది. అది ఫ్రంట్ పైన మూడు లైట్లు, మధ్యన మూడు లైట్లు, కిందేమో రెండు అన్నమాట, రెండు లైట్లు. సో ఈ విధంగా లోపల బెడ్రూమ్ హాల్ చూపిద్దాం అనుకుంటే అసలు తగలటం లేదు గైస్. చూడండి, ఇది ఫ్రంట్ హౌస్కి ఫ్రంట్, ఇది వీధి చూడండి. సో ఈ విధంగా ఉంది గైస్. ఇది ఇల్లు. గైస్, ఓకే, ఎండ్ చేస్తున్నాను లైవ్ అయితే. Thank you. ఇప్పటి వరకు కామెంట్ చేసిన వారైతే పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. work అనేది చూపించే ఇది ఉంది కానీ దిగుతుంటే కింద మెట్లకి తగలటం లేదు. హాల్ రూమ్, బెడ్రూమ్ అదనమాట. work అయితే ఏసీ లైన్ 4 స్క్వేర్ లాగేసాను. 1 స్క్వేర్ ఏంటంటే లైట్లు, ఫ్యాన్లు, టీవీ లైన్కి లాగేసాను. ఇప్పుడు ఏంటంటే ఫ్యాన్ హుక్లు సీలింగ్ వేస్తారు కదా, అది ఫ్యాన్ హుక్లు అంటే రాడ్లు దింపాల్సింది ఒకటి, ఇన్వర్టర్ లైన్ లాగాల్సింది ఒకటి, ఆ రెండే. ఇప్పుడైతే work ఉంది. అండ్ బాత్రూము లైట్ కనెక్షన్ ఉన్నాయి అంతే. సో thank you అండి. Thank you, thank you all.